Welcome to B6 news. నేను మీ సుమలత. జయశంకర్ జిల్లా భూపాలపల్లి నియోజకవర్గ పరిధి గణపురం మండలం బుద్ధారం గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మాట్లాడుతూ, ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల పథకాలు ప్రతి ఒక్క లబ్ధిదారునికి అందేలా అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకురావాలని భూపాలపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. శుక్రవారం బుద్ధారం గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన గ్రామ సభలో 6 గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పేద ప్రజల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని, ప్రజా సమస్యల కోసం నిరంతరం కష్టపడి పనిచేస్తామని అన్నారు. 6 గ్యారంటీల పథకాలలో భాగంగా ఉచిత ఆర్టీసీ ప్రయాణాన్ని మహిళలకు పరిపూర్ణంగా వినియోగించుకుంటున్నారని తెలిపారు. ప్రజల ఆరోగ్యమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ప్రజలందరికీ న్యాయం జరుగుతుందని ధీమా వ్యక్తం చేశారు.
వెర్తులపల్లి బ్రిడ్జి కూడా మనము నిన్న ఎస్టిమేట్తో సహా ఇచ్చాం. ఏది వెర్తులపల్లి నుంచి గుర్రంపేట, అదేవిధంగా మన గన్పూర్ చెరువును కూడా ఒక టూరిజం ప్లేస్గా చేయాలని మనము గణపురం చెరువు కూడా ఒక టూరిజం ప్లేస్, సిద్దిపేటకు రేపు ఎల్లుండో పోతున్నాం. ఆ చెరువును చూసి ఎస్టిమేట్ చేసి ఇవ్వమని అన్నాం. ఎందుకనంటే ఇవన్నీ కూడా మనం కార్యక్రమాలు చేసుకోవాలి. మన బీసీ కాలనీ నుంచి చెంచు కాలనీకి ఆయకట్టు రోడ్డు కానీ ఇవన్నీ కూడా రోడ్లు మనం వేసుకుందాం. ఈ పథకాలు కూడా అమలు కావాలి. ఇవన్నిటికి కూడా మీరందరూ దరఖాస్తులు పెట్టుకొని మీరందరూ సహకారం కావాలి. నేను ఒక కోడి పోవద్దంటే 400 ఓట్లు అవతలోనికి పోయినాయి. సాటు సాటుకు 2000 తీసుకున్నారు. ఆ 2000 తీసుకున్నాడు ఏం లాభం చెప్పండి. అంటే నేను ఒకటే కోరుతున్నా, గ్రామాలు మండలాలు పోటీ పడతాయి, మన గ్రామంలో ఓట్లు పోవద్దని చెప్పిన. ఈ 2000 ఇచ్చినోడు ఉండడు, ఇప్పుడు తీసుకున్నోడు ఉండడు, ఇచ్చినోడు ఉండడు, వాడు పంపినోడు కూడా ఉండడు. నేను అదే చెప్పిన భూలక్ష్మి కాడికి వచ్చి వేసంగి ఏదైతే రోహిణి కార్తెలో భూమి దున్నుతా అంటే పురుగులు వెళ్తాయి, ఆ కార్తీ పోగానే పురుగులన్నీ మాయమవుతాయి, ఆరిద్ర కార్తె ఏమి అట్లా. ఇప్పుడు ఎన్నికల తర్వాత ఎవరు కనబడరు, నేనే ఉంటా అని చెప్పిన, ఓడినా గెలిచినా నేనే ఉంటా అని చెప్పిన. కానీ 450 ఓట్లు నీ ఊళ్ళే పోతాయని పక్కోడంటే మనకు కొంచెం.